ప్రముఖ బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్ తాజాగా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. ఆయన ఆరోగ్యం గురించి ఉన్న పోస్ట్కు ఓ నెటిజన్ చేసిన కామెంట్కు బచ్చన్ ఇచ్చిన రియాక్షన్ ప్రస్తుతం వైరల్గా మారింది. Bollywood star hero Amitabh Bachchan ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి ఫుల్ పాపులారిటీ దక్కించుకున్నారు. గత ఏడాది కల్కి మూవీలో కీలక పాత్రలో నటించిన ఆయన బ్లాక్బస్టర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం కల్కి -2 సిద్ధమవుతున్నారు. వరుస సినిమాల్లో నటిస్తూనే ఓవైపు కౌన్ బనేగా కరోడ్పతి షోకు యాంకర్గా వ్యవహరిస్తున్నారు. అయినప్పటికీ సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారు. తాజాగా అమితాబ్ బచ్చన్ అభిమానులతో చిట్ చాట్ చేశారు. ఈ క్రమంలోనే ఆయనకు ఓ చేదు అనుభవం ఎదురైంది. అసలు విషయంలోకి వెళితే, ఆరోగ్యం గురించి ఓ సెషన్ నిర్వహించాడు. ఇందులో భాగంగా మీ గాడ్జెట్స్ను బ్రేక్ చేయండి, మీకు దీర్ఘాయుస్సు ఉంటుంది అని పోస్ట్ పెట్టారు. ఇక అది చూసిన ఓ నెటిజన్ మీరు సరైన సమయానికి పడుకోకపోతే త్వరగా చనిపోతారు అని రిప్లై ఇచ్చాడు. ఇక ఇది చూసిన ఆయన కాస్త ఘాటుగా స్పందించారు. నా మరణం గురించి మాట్లాడినందుకు ధన్యవాదాలు. అంతా ఈశ్వరుని దయ అని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. చివరగా అమితాబ్ బచ్చన్ యొక్క ఘాటు ప్రతిస్పందన సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఈ సంఘటన సోషల్ మీడియాలో ప్రవర్తన గురించి మళ్లీ చర్చను రేకెత్తించింది.